Welcome to J E S Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజైతే కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఫస్ట్ అంశం, ప్రపంచ అవయవ దాన దినోత్సవం ఆగస్టు పదమూడు. ఈరోజు ప్రపంచ అవయవ ది అవయవ దాన దినోత్సవము. దీని యొక్క నేపథ్యం చూస్తే అమెరికాకు చెందిన రొనాల్డో లిహెర్రిక్ పంతొమ్మిది వందల యాభై నాలుగు ఆగస్టు పదమూడున తన సోదరుడు కిడ్నీ కవల సోదరుడికి దానం చేశారు. ఈ దా దీన్ని చేసిన వారు డాక్టర్ జోసెఫ్ ముర్రే అవయవ మార్పిడిని అయితే విజయవంతంగా పూర్తి చేశాడు. వైద్య చరిత్రలో ఈ విధమైన ఆపరేషన్ చేయడం అదే తొలిసారి. దీన్ని స్మరించుకుంటూ ఆగస్టు పదమూడున ఈ దినోత్సవం జరుపుకోవాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ అయినటువంటి WHO అయితే తీర్మానించడం జరిగింది. O P T S organ procurement and transplantation network ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు వేల ఎనిమిది వందల కంటే ఎక్కువ అవయవ మార్పిడులు అయితే జరిగాయి. ప్రభుత్వ గణాంకాల ప్రకారం మన దేశంలోనైతే ప్రతి పది లక్షల మందికి ఒక్క దాత మాత్రమే అందుబాటులో ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో భారత్లో పద్దెనిమిది వేల తొమ్మిది వందల అవయవ మార్పిడులు అయితే జరిగాయి. సంఖ్యాపరంగా మాత్రం మన దేశం మూడో స్థానంలో ఉంది. సంఖ్యాపరంగా మన దేశం మూడో స్థానంలో అయిపోయింది. దీంట్లో ఇంపార్టెంట్ విషయాలు ఏంటి అంటే అవయవ దాన దినోత్సవం వచ్చేసి ఆగస్టు పదమూడో తారీఖు. ఇది పంతొమ్మిది వందల యాభై నాలుగులో తన రొనాల్డ్ లిహెర్రిక్ ఆయన మార్పిడి చే అవయవ దానం చేయడం వల్ల ఇదైతే అమలు చేస్తున్నారు. మన భారతదేశం అయితే ప్రపంచవ్యాప్తంగా మూడో స్థానంలో ఉంది. ఈ ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అంశం, ఢిల్లీలో జరిగే స్వాతంత్ర వేడుకలకు ఒకే పాఠశాల నుంచి పదిహేను మంది విద్యార్థులకైతే ఆహ్వానం వచ్చింది. జూన్ పదిహేను లేదా జూలై ముప్పై ఒకటి వరకు భారత రక్షణ శాఖ అయితే ఒక క్విజ్ పోటీ అయితే ఆన్లైన్లో కండక్ట్ చేయడం జరిగింది. క్విజ్ పోటీ క్విజ్ పోటీ అయితే ఆన్లైన్లో కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో టాపిక్స్ వచ్చేసి భారత దేశ నిర్మాణంలో మహిళల పాత్ర, సరిహద్దులో సైనికుల పాత్ర, జాతీయ భద్రతలో స్వయం స్వావలంబన, ఈ మూడు టాపిక్స్ మీద అయితే క్విజ్ పోటీ అయితే జరగడం జరిగింది. క్విజ్ పోటీ దీంట్లో దేశవ్యాప్తంగా రెండు లక్షల పదిహేను వేల డెబ్బై ఆరు మంది అయితే పాల్గొన్నారు. ఇందులో తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా కోదాడలోని తేజ విద్యాలయం అనే పాఠశాల విద్యార్థులు నూట ఎనభై రెండు మంది పాల్గొంటే అందులో పదిహేను మందికి అయితే ఢిల్లీలో జరిగే స్వాతంత్ర వేడుకల దినోత్సవంలో పాల్గొనే అవకాశం అయితే దక్కింది.
నెక్స్ట్ అంశం, ఎంపీల నూతన నివాసాలకు గోదావరి, కృష్ణా పేర్లు అయితే పెట్టడం జరిగింది. ఢిల్లీలో బాబా ఖడక్ సింగ్ అనే మార్గులో నూట ఎనభై నాలుగు ప్లాట్లతో ఒక నాలుగు టవర్లు అయితే నిర్మించారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదకొండున ప్రధాని మోడీ అయితే దీన్ని ప్రారంభించారు. ఈ నాలుగు టవర్లకు కూడా ఒక టవర్కు కృష్ణ, రెండో టవర్ గోదావరి, మూడో టవర్ హుగ్లీ, నాలుగోది కోసి, ఇట్లా నదుల పేర్లు అయితే పెట్టడం జరిగింది. ఈ ప్రాంగణంలో మోదీ ఒక మొక్క నాటుతాడు. ఆ మొక్క పేరు ఏంటంటే సింధూర్. ఇది చాలా ఇంపార్టెంట్. సింధూర్ అనే మొక్క నాటి మొక్క నాటుతాడు. ఈ ఈ కార్యక్రమంలో లోక్సభ స్పీకర్ ఓం బిర్లా మరియు కేంద్ర మంత్రులు అయితే పాల్గొన్నారు. దీంట్లో ముఖ్యంగా ఇది ఆగస్టు పదకొండున అయితే మోడీ ప్రారంభించాడు. ఈ అంశం గుర్తుపెట్టుకోండి. వీటి పేర్లు కృష్ణా, గోదావరి, హుగ్లీ, కోసి నదుల పేర్లు కూడా గుర్తుపెట్టుకోండి. ఇందు ఈ ప్రాంగణంలో ప్రధాని మోడీ నాటిన మొక్క పేరు అడగవచ్చు, దాని పేరు సింధూర్. ఇవి ఇంపార్టెంట్ అంశాలు. నెక్స్ట్, అజయ్కి ఐఎం హోదా. ఐఎం అంటే ఇంటర్నేషనల్ మాస్టర్. చదరంగంలో ఇంటర్నేషనల్ మాస్టర్ హోదా సాధించాడు. ఈయన రెంటచింతల గ్రామం, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే చెందినాడు. సెర్బియాలో జరిగిన అంతర్జాతీయ టోర్నీలో తొమ్మిది రౌండ్లలో ఐదు పాయింట్లు సాధించి టైటిల్ గెలిచాడు. ప్రస్తుతం ఇతడికి ఉన్న రేటింగ్ ఏంటంటే రెండు వేల నాలుగు వందల అరవై లైవ్ రేటింగ్ అయితే ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో చెకోస్లోవేకియాలో జరిగిన టోర్నీలో తొలి ఐఎం ఇంటర్నేషనల్ మాస్టర్ అయితే నార్మ్ అందుకున్నాడు. రెండు వేల ఇరవై ఐదులో కూడా ఫ్రాన్స్లో జరిగిన డోలే ఓపెన్ టోర్నీలో కూడా ఈయన రెండోసారి కూడా నార్మ్ అయితే దక్కించుకున్నాడు. అజయ్ ఏ రాష్ట్రానికి చెందినవాడంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవాడు. ఈ అంశం గుర్తుపెట్టుకోండి. ఈ రెంటచింతల గ్రామం, పల్నాడు జిల్లా. నెక్స్ట్ అంశం, భారత క్రీడాకారిణి రితికాకు స్వర్ణం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదకొండున బ్యాంకాక్లో ఆసియా బాక్సింగ్ ఛాంపియన్షిప్లో మహిళల ప్లస్ ఎయిటీ ఫైనల్లో అసెల్ టోక్టాసిన్ పై రితిక విజయం అయితే సాధించింది. మన భారతదేశానికి చెందిన బాక్సింగ్ మహిళా క్రీడాకారిణి రితిక. ఈమె ఎవరి మీద గెలిచిందంటే టోక్టాసిన్, అస్సెల్ టోక్టాసిన్ అనే కజకిస్తాన్ దేశం దేశం పైన అయితే గెలవడం జరిగింది. ఈమెకు దీనికి స్వర్ణం అయితే లభించడం జరిగింది. ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు, ఈమె ఎవరి మీద గెలిచిందని అడగొచ్చు, అస్సెల్ టోక్టాసిన్. ఈమె ఏ దేశస్తులు అంటే కజకిస్తాన్. ఇది అండి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఇలా ప్రతిరోజు మీకు డైలీ కరెంట్ అఫైర్స్ అయితే మన ఛానల్లో అందించడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ను ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.